రైట్ పోనీ పోనీ, రైట్ పోనీ. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. పద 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 పద.
ఎలా సాయి ఎన్ని తీసావు?
జై బాలయ్య, జై.
5 సంవత్సరాల్లో ఇప్పుడు మనం ఉత్తరాంధ్రకి వెళ్తే ఏముంది స్పందన? ఏం లేదు. అక్కడ 4 కాలేజీలు అన్నారు, 2100 కోట్లు అన్నారు. మరి వాడు ఖర్చు చేసినంత 212 కోట్లే వాడు ఖర్చు పెట్టింది. అన్ని ఎలా ఉన్నాయని చూస్తున్నారు. కూడా మెడికల్ కాలేజ్ తోటి గ్రౌండ్ ఫ్లోర్ ఎక్స్కవేషన్ చేశారు. పైన మొదటి ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ కొట్టి గోడలు మాత్రం కట్టారు. అంతవరకు ఏదైనా ఒక లైబిలిటీ ఉండాలి గవర్నమెంట్ కి. ఇప్పుడు ఒక PPP model అంటే ఏంటంటే ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ప్రైవేటీకరణ, అది తెలుసుకోవాల్సింది. అంటే ఇచ్చేయడం ఇలా ఆలస్యం అలసత్వానికి గురి కావడం కాదు. ఎవరు ఇచ్చిన వాడికి యాజమాన్యానికి ప్రభుత్వం యొక్క సూపర్విజన్ ఉంటుంది, అథారిటీ ఉంటుంది వాళ్ళ మీద, ఆ భయం ఉంటుంది వాళ్ళకి. అలాగే అన్ని విషయాల్లో మన ఆర్గనైజేషన్ ఒక రన్నింగ్ విషయంలో అయితే అన్నింటిలో కూడా వాళ్ళకు ఒక బాధ్యత, భయం ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ కూడా ఉంటుంది. అంటే ఉపాధ్యాయుల నుంచి నియామకం నుంచి కూడా ఒక క్వాలిటీ ఉంటుంది, కమిటీ ఉంటుంది. ఇవన్నీ అంటే వాడికేముంది, ఇంకా చేసింది ఏం లేదు. కానీ మళ్ళీ అధికారం రావాలని ఒక ఒకలాట తప్పితే, కార్పొరేట్ వ్యర్థమైన ప్రసంగాలు తప్పితే. కానీ అన్ని మీకు అన్ని తెలియపరుస్తున్నారు కదా, దానివల్ల వచ్చే లాభం ఏంటి, ఉండే లాభం ఏంటి మీకు అర్థమవుతుంది కదా, అర్థమైంది కదా. మరి బస్సులో ఉచిత ప్రయాణం, స్త్రీ శక్తి అది చూడమ్మా, అది ఒకసారి అది చెప్పి ఏముందో ప్రాబ్లము
సార్ అది 25 years sir. 25 years వాళ్ళ నాన్నకి భర్త వదిలేసినారంటే అర్థం 35 years above.
ఆవేశం అర్థమైంది.
సార్ ఇల్లు లేవు సార్, బాడిగిల్లు ఉన్నాం, ఇల్లు లేవు మాకు. కాలు లేవు సార్.
ఇల్లు పక్కా ఇల్లు మీద
సార్ నువ్వే చూస్తావు సార్, అట్లా నువ్వే చూస్తావు సార్.
ఇవాళ మొత్తం ఆంధ్ర రాష్ట్రం ఏంటి ఒక పండుగ జరుపుకుంటుంది. మొత్తం ఇటు షాపుల వాళ్ళు అయితేనేమి, వినియోగదారులు అయితేనేమి అందరూ కూడా వాళ్ళు జిఎస్టీ తగ్గడం, వివిధ వస్తువులపై వివిధ పర్సంటేజ్లో, అంటే ఇప్పుడు ఇవాళ ప్రతి మెడికల్ హాస్పిటల్లో నేను క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ కాబట్టి బసవతారకం ఇక్కడితో ముగించడం. ఇక్కడ మా క్యాన్సర్ డ్రగ్స్ మీద 0% ఇప్పుడు జిఎస్టీ. అలాగే ఏదో ఏ లైఫ్ సేవింగ్ డ్రగ్ అయినా సరే వాటిలన్నింటి మీద 0%, మిగతా వాటి మీద 18, 18 నుంచి 5, 12, 12 నుంచి 5 అట్లా తగ్గించడం. ముందుగా మన గతంలో చూస్తే మరి పలు రకాల ట్యాక్స్లు ఉండేవి. వాటిలన్నీ ఇప్పుడు ఒకటి చేసి ఒక మెగా ట్యాక్స్గా, అంటే జిఎస్టీ ట్యాక్స్గా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి అలాగే అప్పట్లో చూస్తే మరి ఈ యొక్క క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ ఉండేవి, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చాలా తక్కువ ఉండేవి. దాంతో ఏమైందంటే ప్రభుత్వానికి కొంచెం నష్టం ఉండేది. దాంతో ఇవాళ కాలక్రమేణా ఈ జిఎస్టీని తగ్గించడం, దానివల్ల ప్రభుత్వం ఒక ఆదాయం పెరగడం జరిగింది. అలాగే పెరిగిన ఆదాయం ప్రకారం మళ్ళీ జిఎస్టీని మళ్ళీ ఇవాళ తగ్గించడం జరిగింది. దాంతో ఏంటంటే ముఖ్యంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో, అలాగే ఎన్డీఏ ఎన్ఆర్ఈజిఎస్ కానీ అటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలతో సత్సంబంధమైన ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో, వాళ్ళ ఇన్సెంటివ్స్ ఉన్నాయో అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ అమలు చేయడానికి వీలుగా ఉంటుంది. ఇవాళ మన దేశ ఆర్థిక పరిస్థితి మెరుగైంది. ఇవాళ అలా చూసుకుంటే అంటే ఒక రకంగా ఈ యొక్క జిఎస్టీ తగ్గించే విధానం మాత్రం రాష్ట్రాలకు కొంచెం నష్టదాయకమే. ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ఉందంటే ఇవాళ సుమారుగా 8,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం ఇవాళ. అంటే మొత్తం ఇటువంటి పథకాలు వాటికి రాష్ట్రం ఖర్చు చేసేది సంవత్సరానికి 60,000 కోట్ల రూపాయలు. మరి 60,000 కోట్ల రూపాయల్లో 8,000 కోట్ల రూపాయలు తగ్గిందంటే అదొక భారమే. అయినా ఈ ప్రజలకు ఉపయోగపడుతుంది, ఏదైతే పథకాలకు కానీ పథకాలకు ఉపయోగపడుతుంది అన్నప్పుడు దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. అలాగే ముఖ్యంగా వినియోగదారులు అంటే కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు దీనిపై సరైన అవగాహన లేక కొంతమంది వ్యాపారస్తులు పాత ధరలకే వస్తువులు అమ్మడం జరుగుతుంది. కాబట్టి అందరు కూడా చాలామంది, చాలా తక్కువ మంది, అది అందరు కూడా వాళ్ళ వాళ్ళ షాప్లలో కూడా డిస్ప్లే చేస్తున్నారు. ఇవాళ ఇక్కడ జిఎస్టీ అమల్లోకి వచ్చింది, సో ఇవాళ మాకు పాత రేట్లు కాదు, ఈ తక్కువ తక్కువ రేట్లకే మేము అన్నీ మీకు సమకూరుస్తున్నాము అని వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రచారంలో ఒక భాగమైనందుకు మీతో పాటు, పాత్రికేయులతో పాటు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాతో పాటు వాళ్ళు కూడా భాగస్వాములు అయినందుకు వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అందరినీ 4-5 కొట్లు, ఒక కిరాణా కొట్టు అయితేనేమి అట ఒక్కొక్క మెడికల్ షాపు, అలా ఒక శారీ షాపు, ఇట్లా ఇవన్నీ విజిట్ చేయడం జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రజలు కూడా నేను అనేది ఏంటంటే వాళ్ళు కూడా వచ్చినప్పుడు వాళ్ళ అవగాహన, మా క్యాన్సర్ ఎలాగో, మా క్యాన్సర్ ఏంటి అది మనం ప్రచారం చేస్తే కానీ వాళ్ళు ఒక అవగాహన, అవేర్నెస్ తీసుకొస్తే కానీ వాళ్ళకి తెలియరాదు. అది రకరకాల కారణాల వల్ల కావచ్చు. కానీ ఇక్కడ ఈ విషయానికి వస్తే వాళ్ళు కూడా ఈ రేట్లను పరిశీలించి వాళ్ళు కూడా ఈ యొక్క ఏదైతే జిఎస్టీ ద్వారా వచ్చే అభివృద్ధి ఫలాలు ఏమి ఉన్నాయో అవి కూడా వాళ్ళు వాటిని ఆస్వాదించాలని, వాటిని ఉపయోగించుకోవాలని నేను సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎన్డీఏ ప్రభుత్వానికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన హిందూపురం ప్రజలంతా ఎంతో చైతన్యవంతులు. సో అటువంటిది హిందూపురం ప్రజలంతా కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.